పాలమూరు జిల్లాలోని పేదల తిరుపతిగా పేరుగాంచిన శ్రీ కురుమూర్తి స్వామి జాతరలో సీకుల సీయలు తిన్నిక పోయే సీయల కూర ప్రియులకు ఓ కమ్మటి ముచ్చట తెచ్చినోళ్ళు. అవును మళ్ళా, ఎప్పటికి సీకుల సీయలేనా? కమ్మ కమ్మటి ఫ్రైలు కూడా నాలుకకు రుచి చూపండోళ్ళ. నేను చెప్పే కాడ మీరు గిన ఫ్రై చేసుకొని తిన్నారనుకో, ఇంకో గిత్త జాతరకు పోయిర్రంటే మల్లో మల్క ఇంటి ఆదులతో కలిసి కంపల్సరీ కాల్చిన కూరలు వద్దు, కమ్మటి ఫ్రైయే కావాలని తింటారు. చెప్పి చెప్పి మాకు నోరు ఊరించకు, రప్పున చెప్పు ఏడ చేస్తారో ఈ ఫ్రై అని అనుకుంటున్నాలే. చెప్తా చెప్తా ఇన్నుర్రోళ్ళు. ముందుగాల మీకు బోటి యాట కూరలు, ఆ కూరల ఫ్రైలు చూపిస్తా, చూసి నోట్లో నీళ్ళు తెచ్చుకోకుండా ఉండుర్రి సూతం. ఇక పెద్ద బాండిలో బోటి ఫ్రై, maton_frai చేస్తున్న ఈ అన్న పేరు ఉంద్యాల మోయిను. కొన్నేళ్ల సంది కురుమూర్తి జాతరలో మాంసం కూరల్లో ఫ్రై చేసుకుంటా మాంసం ప్రియులకు కమ్మ కమ్మటి ఫ్రైలను చేసి పెడితే తిన్నోళ్ళు మటుకు నా సామి రంగా మోయిన్ భాయ్ని తలుచుకొని మళ్ళీ గిత్త తినాలని చెప్పి జాతరకు వచ్చి ఫ్రైలను తింటున్నారు. ఇక మోయిన్ భాయ్ చేతితోనే చేసిన ఫ్రైలు తినాలంటే ఈ ఆడున్నోళ్ళైనా సరే ఆ మసాలాల వాసనకి రయ్యన ఉరికొచ్చి ఫ్రై కాడ లైన్లో నిలబడతారు. ఇక అన్న ఎట్లా చేస్తుండో చూడుర్రి. అబ్బా, అన్నేసే మసాలాలు సీయలను చూస్తుంటే మీ నోళ్ళు ఊరిపోతున్నాయి కదా. అబ్బా, మేము ఎప్పుడు పోయి సీయలను తిందుము అబ్బా అనుకుంటున్నారు కాదు, కానీ నేను కరెంగా చెప్తున్నాను, మీరు మాటకం జాతరలకు వచ్చిర్రంటే ఖచ్చితంగా మోయిన్ భాయ్ నాన్ వెజ్ ఫ్రై రుచిని చూడకుండా మాటకం పోలేరు. ఇక మోయిన్ భాయ్ తోన ఫ్రై చేసుకున్న అన్న చూడు ఎట్లా తింటుండో. ఎట్లుంది అన్న సీయల కూర ఫ్రై?
సూపర్, సూపర్ ఉంది.
ఫ్రై అంటే అడపదడప ఉంటది అనుకునే వాళ్ళు కాదు కాదు, మనం కదా ఇండ్లు ఎట్లా నీళ్ళను పోసి కూరను కడుగుతామో సేమ్ గట్లనే ఇగో నీళ్ళను పోసి శుభ్రంగా కూరను కడుగుతాడు. అట్లనే బోటిని కూడా మంచిగా మాల్ మసాలాలు వేసి నీళ్ళు ఎట్లా ఉడికిస్తుండో, ఇంత నీట్గా చేసేటందుకు అందరు అన్న దగ్గరకు వచ్చి మరీ ఫ్రైలు చేసుకుంటారు. మోయిన్ భాయ్, ఎన్ని దుకాణాలు ఉన్నా నీ దానికి ఇంత మంది ఎందుకు వచ్చి ఫ్రైలు చేసుకుంటున్నారు?
నీట్గా కడిగి మంచిగా ఉడకబెట్టి, బోటి ఉడకబెట్టి చల్లడం వల్ల చాలా మంది ఇష్టపడి బోటి ఫ్రై, తలకాయ ఫ్రై చేయించుకొని మా దగ్గర తింటారు.
ఇన్నారు కానుల్లా, మీరు ఇప్పుడే గీ అన్న చేసే ఫ్రై కూరలను చూస్తుంటే గ్యారంటీగా ఒక్కసారన్న మోయిన్ అన్న చేతి నుంచి చేసే ఫ్రై వంటలు గ్యారంటీగా రుచి చూడాల్సిందే. మేము దూరం ఉన్న జాతరకు పోయే వరుసకు మాకు లేట్ అవుతుంది, ఆడ ఎంతమంది ఉంటారో ఏమో, మాకు దొరుకుతుందా అని అనుకునేటోళ్ళు మాటకం. ఇగో అన్నది గీ ఫోన్ నెంబరే. ఈ ఫోన్ నంబర్ కొట్టి ఆర్డర్ ఇయ్యుర్రి. నీ ఫోన్ కొట్టి ఫ్రై చేయండి అని చెప్తే సరిపోదోళ్ళు, పైసలు గిన ఫోన్లోనే కొట్టాలి. అట్లా కొడితే మీరు వచ్చే వరుసకి ఈడ సీయల కూర ఫ్రై రెడీ.